ముప్పై వేల రూపాయలు, మూడో బహుమతిగా ఇరవై వేల రూపాయలు, నాలుగో బహుమతిగా పదహైదు వేల రూపాయలు, ఐదో బహుమతిగా పదివేల రూపాయలు. ఆ యొక్క మొత్తం ఐదు బహుమతులు కూడా అక్షరాల లక్ష పదివేల రూపాయలు ఇచ్చినటువంటి దాత ఈ యొక్క విభాగానికి ప్రారంభించడానికి విచ్చేస్తున్నటువంటి గౌరవ చిల్లర చిన్నారెడ్డి గారిని కూడా ఈ సభా మూలకంగా తెలియజేస్తున్నాం. మరొకసారి కూడా వారికి స్వాగతం, సుస్వాగతం.
చాలా మొదటి వారు దయచేసి సిద్ధంగా రావాలండి.
బాబు మొదటి జత ఆలస్యం చేయరాదు, కోర్టులో ప్రవేశపెట్టాలన్నా.
వేమారెడ్డి గారు మండా గ్రామం అండ్ కంబైన్డ్ సహదేవుడు గారు దయచేసి సిద్ధంగా రావాలి మీరు. మొదటి జత వారు చాలా మొట్టమొదటి జత దయచేసి సిద్ధంగా రావాలి మీరు. వేమారెడ్డి గారు
గౌరవ పెద్దలు యొక్క pebbair నడిబొడ్డు నిర్వహించినటువంటి ఈ వేళ నిర్వహించినటువంటి యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగానికి ఆ యొక్క ఐదు బహుమతులు కూడా సహకరించి యొక్క ఒంగోలు జాతిని అభివృద్ధి చేయాలనే ఒక గట్టి సంకల్పంతో మరి యొక్క ఐదు బహుమతులు కూడా లక్ష పదివేల రూపాయలకు సహకరించడం జరిగింది. గౌరవ పెద్దలు, మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత రాష్ట్ర ప్రణాళిక ఉపాధ్యక్షులైనటువంటి శ్రీ చిల్లర చిన్నారెడ్డి గారికి మరొకసారి స్వాగతం, సుస్వాగతం. బాబు డ్రాలో మొట్టమొదటి జత రెండు నిమిషాల్లో మీ జతను కోర్టులో ప్రవేశపెట్టాలని ఆలస్యం చేయరాను. గౌరవ పెద్దలు ప్రారంభించడానికి వచ్చేయడం జరిగింది కాబట్టి మీరు త్వరగా రావాలి. ఇంకా
శ్రీ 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 చౌడేశ్వరి దేవి జాతర సందర్భంగా pebbair పట్టణంలో సంవత్సరానికి ఒకసారి నిర్వహించు అఖిల భారత ఒంగోలు జాతి పశుబల ప్రదర్శనకు ప్రారంభానికి విచ్చేయుచున్న రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు జిల్లాల చిన్నారెడ్డి గారికి మరియు pebbair Market వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్కు, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ మరియు pebbair పురపాలక సంఘ చైర్మన్ మరియు pebbair మండల గ్రామాల తాజా మాజీ సర్పంచులకు అందరికీ, అదేవిధంగా pebbair జెడ్పీటీసీ ఎంపీటీసీలకు స్వాగతం, సుస్వాగతం.
మరి సేపట్లో పాలపండ్ల విభాగంలో మొదటి జత ఎద్దులు వేమారెడ్డి గారు సిద్ధంగా ఉండగలరని కోరుతున్నాము.
హలో అన్న, మొదలైతే వారు రావాలి, మీరు బయలుదేరారు. మీరు వేమారెడ్డి గారు కంబాయిన్ సహదేవుడు గారు అన్న త్వరగా రావాలి మీరు. మొదటి జత వారు ఆరు ఆరు పళ్ళ విభాగంలో మొదటి జత వారు తెచ్చే సిద్ధంగా రావాలండి.
ఇప్పుడు రైతు సంఘం తరపున తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు జిల్లాల చిన్నారెడ్డి గారికి సన్మాన కార్యక్రమం ఉంటుంది. రైతు సంఘం సభ్యులందరూ స్టేజ్ పైకి రాగలరని కోరుతున్నాం. రైతు సంఘం సభ్యులు, pebbair రైతు సంఘ సభ్యులందరూ స్టేజ్ మీదకి రాగలరు.
బాబు మొట్టమొదటి జత త్వరగా రావాలి, మీరు ఆలస్యం చేస్తున్నారు. గౌరవ పెద్దలు ప్రారంభించడానికి విచ్చేశారు కాబట్టి ఈ వేళ నిర్వహించినటువంటి యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జత దయచేసి సహదేవుడు గారు ఎక్స్ ఎంపీటీసీ త్వరగా మేట్ల జతను కోర్టులో ప్రవేశపెట్టాలా, ఆలస్యం చేస్తున్నారు మీరు.